మనకు తెలిసిన చరిత్ర పూర్తిగా తప్పుడు కథయ్యుంటే? ఇది నేను కాదు, ప్రపంచం మొత్తం షాక్ అయ్యే రహస్యాలను బయటపెడుతున్న మన భారతీయ అన్వేషకుడు ప్రవీణ్ మోహన్ చెబుతున్నారు. మన చరిత్ర పూర్తిగా తప్పుడు కథలతో నిండి ఉందని. ఈ రాతి స్తంభం చూడండి, ఇవి చేతితో చెక్కబడినవి కాదు, అప్పట్లోనే లాత్ మిషన్తో చేసిన గుర్తులు. రామప్ప ఆలయంలో ఇటుకలు నీటి మీద తేలుతాయి. ఇది మన పూర్వీకులు వాడిన ఎర్త్ క్వేక్ రెసిస్టెంట్ టెక్నాలజీ. మనం మళ్ళీ నేర్చుకుంటున్నాం. నాగులు పాములు కాదు, మనకు ముందున్న మరో జీవజాతి భూమిపై పాలించేవారు అంటున్నారు. ఇది పురాణం కాదు, ప్రపంచం మొత్తం చెప్పిన నిజం. డైనోసార్ వుడ్ carving వెయ్యేళ్ల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ఉంది. కానీ అరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం అంతరించిపోయిన జాతిని ఎలా చెక్కగలిగారు? ప్రవీణ్ మోహన్ చెబుతున్నారు, చరిత్ర పుస్తకాలు నిజం చెప్పవు. మనకంటే ముందున్నవారు చాలా పెద్ద విజ్ఞానులు. ఇది చరిత్ర కాదు, మనం మర్చిపోయిన భవిష్యత్. నీకేదైనా ఆలయంలో ఇలాంటి రహస్యాలు కనిపించాయా? కనిపిస్తే కామెంట్లో రాయ్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన పేజ్ని సబ్స్క్రైబ్ చేయండి.